హాయ్ అండి, నా బంగారు తల్లులారా, బంగారు చెల్లెళ్ళారా, బంగారు తమ్ముళ్ళల్లారా, అందరికీ కూడాను దీపావళి శుభాకాంక్షలు. యాక్చువల్గా చెప్పాలంటే మీకోసం నేను చెప్తున్నాను, మీకోసం నేను ఇదిగో ఈ పండగ శుభాకాంక్షలు చెప్తున్నాను కానివ్వండి, లేకపోతే నేను పండగ మనిషిని కాదు. మీకు వయసు అయిపోయింది కదండి, మీరు అట్లాగే అంటారు, మా వయసులో ఉంటే మీకు తెలుస్తుంది అంటారేమో. మీ వయసులో కాదు, మీకంటే చిన్న వయసులో ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా పండగలు చేసుకోలేదండి. నేను ఎప్పుడు ఆనందంగా ఉన్నానంటే అప్పుడు నేను బజ్జీలు చేసుకుంటాను, పకోడీలు చేసుకుంటాను, పులిహోర చేసుకుంటాను, లేకపోతే పూర్ణాలు చేసుకుంటాను, గారెలు చేసుకుంటాను. అట్లాంటివన్నీ కూడా చక్కగా చాలా ఇష్టమైనవన్నీ చేసుకుంటానండి. ఆ ఆనందం అయిన రోజే మాత్రమే నేను పండగ చేసుకుంటాను. కానీ తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా, మీరు వినండి, మీ భార్యలని సుఖపెట్టాలంటే ఏదో పండగ వస్తున్నది వాళ్ళకేదో బట్టలు కొనివ్వాలి అని కాదు. బట్టలు కొంటే కూడా ఏమి సుఖం లేదండి. దానికి ఏంటంటే పండగ వచ్చిందంటే ఒక పెద్ద గుదిబండ మన నెత్తి మీద పడుతున్నట్టు అర్థం. ఎందుకంటే మోపెడు పని ఉంటుంది, మోపెడు పనులు, వంటలు, అసలు వంటింట్లో ఎడతెరపి లేని ఒక ఒక రకమైన ఒక పను పనులు అన్నమాట, పనుల పరంపర అది అట్లా వెళ్ళిపోతూనే ఉంటుంది. అది తర్వాత ఇంకోటి ఏంటంటే అవతల ఏదో పూజ చేయాలి, పునస్కారాలు చేయాలి, అమ్మో ఆ పూజ చేయకపోతే ఆ దేవుడికి ఆ నైవేద్యం, ఆ పర్టికులర్ నైవేద్యం పెట్టకపోతే ఏదో కొంపలు అంటుకుపోతాయి అని అవి ఏం కాదండి. మీకు హాయిగా దేవుణ్ణి పక్కన పెట్టండి, పొద్దున్నే లేచి ఒక దీపం వెలిగించి ఒక దండం పెట్టి యువతలకు వచ్చేయండి. వచ్చి మీకు నచ్చినవి, మీరు అనుకున్నవి, మీరు చక్కగా ప్లాన్ చేసుకున్నవి, క్రితం రోజు వారం రోజులుగా మీరు ఏమేమైతే ప్లాన్ చేసుకుంటున్నారో, వంటలు ఏం చేసుకోవాలో బ్యూటిఫుల్గా వంటలు చేసుకోండి. చక్కగా ఏదైనా తినటానికే మనము పుట్టింది చక్కటి రుచులు చూడటానికి, అంతేగాని అంతే తినటానికే అని పొట్ట పగిలేటట్టు తినటానికి కాదు. చిన్న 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 చిన్నవి అప్పుడు అవి ఇవి ఇవి తింటూ ఉండండి. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు షుగర్ ఉంది, కానీ ఏంటంటే చిన్న చిన్న ఇంతంత అప్పుడప్పుడు ఇంతంత స్వీట్ నేను రుచి చూస్తూ ఉంటాను, ఇంతంత పాయసం తింటూ ఉంటాను, ఒక పూర్ణం తింటూ ఉంటాను. అట్లా ఏం లేదండి, ఏదో మనకు ఏదో కొంపలు అంటుకుపోతున్నట్టు మన ప్రాణం ఏదో పోతుంటు పోతుందేమో ఇప్పుడు ఈ పని చేయకపోతే, అట్లా ఏం లేదండి. తీరా ఆ బట్టలు వేసుకుందాం అనేసరికి చీకటి అవుతుంది. చీకటి పాపం ఆడవాళ్ళందరూ కూడా చక్కగా ముస్తాబవుతారు, పది మంది మనల్ని చూడాలి చక్కగా, అబ్బబ్బబ్బబ్బా ఈ గొలుసు ఎక్కడ కొన్నారండి బాబు, ఎంత చక్కగా ఉందండి, అబ్బా ఈ రబ్బర్ బ్యాండ్ అండి, ఈ చెవులో దిద్దులండి, ఈ చెవులో జుమ్కీలండి, లేకపోతే ఇవ్వండి అవ్వండి అంటారు కదా. అవి అన్నప్పుడు ప్రతి ఆడ ఆడది కూడా పొంగిపోతుంది. కానీ అట్లాంటి అవకాశం వాళ్ళకి దొరకటం లేదు. ఎందుకంటే వంట, పూజ, ఇంకా అది ఎప్పుడైనా ఒక రోజున ఒక పూట చక్కగా వాళ్ళకి ఏదైనా మొహానికి ఒక క్రీమ్ రాసుకోవాలన్నా, ఒక మేగడ ఏదో పచ్చి మేగడ రాసుకోవాలన్నా, ఏం రాసుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా పాపం వాళ్ళకి ఎప్పుడు కూడా కుదరదు. అందుకే దేభ్రాసి మొహాల్లాగా, దేభ్యపు మొహాల్లాగా తిరుగుతూ ఉంటాం. ఎందుకు అంటే ఇదే ఈ పనుల ఒత్తిడి అనమాట. అందుకని చెల్లెళ్ళలారా, నా బంగారు తల్లులారా, ఎందుకంటే వినండి, పండగ వస్తే హైరాణ పడిపోకండి, హాయిగా ఆనందంగా క్రితం రోజు ప్లాన్ చేసుకోండి. రెండు మూడు ఐటమ్స్ కంటే ఎక్కువ తినకండి, చేసుకోకండి. పులిహోర చేసుకుని గారెలు చేసుకుంటే అవే బోల్డ్ కడుపు నిండిపోతుంది. ఇంకా ఏమన్నా మంచి కూర, ఒక పప్పు ఏదో చేసుకోండి, చక్కగా హాయిగా హ్యాపీగా ఉండండి. మళ్ళీ మాట్లాడితే ఆ పప్పు కూడా రాత్రిపూట వండేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి, అయిపోతుంది. ఒక పచ్చడి ఏదన్నా చేయాలంటే ఫ్రెష్గానే రోటి పచ్చళ్ళు ఫ్రెష్గా ఉంటేనే బాగుంటాయి అనుకోండి. అయితే ఈ పూజలు చేయకపోతే, ఇంకోటి లక్ష్మీ పూజ చేయకపోతే మనకేదో కొంపలంటూ పోతే, అసలు లక్ష్మీ పూజ అనేది మనకు అసలు మన ఆనవాయితీలో మన సాంప్రదాయంలో లేదండి. ఈ దిక్కుమాలిన నార్త్ ఇండియన్స్ని చూసి తగులుకున్నారు వాళ్ళు. లక్ష్మీ పూజ లక్ష్మీ పూజ లక్ష్మీ పూజ అని ధన్తెరసు పిండాకుడు తెరాసు అని చచ్చిపోతున్నారు వీళ్ళందరూ. అవి చూసి ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఏదో అయిపోతున్నది. మనమే వెనకాలకైపోతాము, వెనకబడిపోతాము, వాళ్ళందరూ ముందుకెళ్ళిపోతున్నారు రేసు పందాల్లో అనుకుని పాపం వాళ్ళు తెగ తెగ హైరాణ పడిపోతున్నారు, ఆయాసపడిపోతున్నారు. కానీ ఏంటంటే ఇట్లాంటివి ఏమీ అవసరం లేదండి. హాయిగా ఆనందంగా చక్కగా హాయిగా ఉండండి. చక్కగా మనకి ఏది అనిపిస్తే అదే చేసుకోవాలి ఆ రోజున మాత్రం. అయితేనండి ఈ పూజలు, ఆ లక్ష్మీ పూజలు అవన్నీ చెయ్యకపోతే అదే రోజు లక్ష్మీ పూజ చేయాలని ఎక్కడ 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 ఎవడు చెప్పలేదండి. ఈ పుక్కిటి పురాణాలన్నీ తీసి అవతల పెట్టేసేయండి. ఏదో మీకు నచ్చింది ఏదో చక్కటివి ఏవో రెండు మూడు వెయిట్ ఐటమ్స్ చేసుకున్నారు, దానిలో ఒక స్వీట్ కూడా ఉంటుంది. ఒక స్వీట్ చేసుకోకపోతే పానకమో వడపప్పు ఇంత అమ్మవారికి లక్ష్మీదేవికి అక్కడ నైవేద్యం పెట్టేసేయండి. నైవేద్యం కూడా ఇట్ట ఇట్ట ఓం ప్రాణాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, ఇవన్నీ ఏమి అనుకోక్కర్లేదండి. అమ్మ నువ్వు తినేసేయి, నువ్వు తిన్నావు, నీ మూలంగా నేను ఇవాళ నా ఇంట్లో చల్లగా ఉండగలిగాను, నేను ఇంటి పిల్ల పాపలతో హాయిగా ఉండగలిగాను అని ఒక దండం పెట్టి కృతజ్ఞత అనమాట. అది దండం పెట్టి దండం పెట్టడం అనేది ఏంటంటే ఒక కృతజ్ఞత. ఆ కృతజ్ఞత చూపించండి, అమ్మవారు పొంగిపోతుంది, పొంగి చాలా ఆనందపడిపోతుంది. అంతకంటే ఏం లేదండి. అంతకంటే పూజలు ఏవో లక్ష్మీలు అష్టోత్తరాలు, లేకపోతే లేకపోతే లక్ష్మీ శ్రీ సూక్తం ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత సృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదం, ఇవన్నీ చదువుకోకర్లా, హాయిగా ఖాళీగా ఉన్నప్పుడు చేసి చదువుకోండి. శుక్రవారం పూట ఎప్పుడైనా శుక్రవారం మీకు మంచి మూడు వస్తే అమ్మవారితో కూర్చుని కబుర్లు చెప్పాలి, అమ్మవారితో ఉండాలి అంటే అట్లాంటప్పుడు చేసుకోండి. అంతేగాని పండగ రోజున అన్నీ పెట్టుకుని కూర్చున్నామంటే ఈ దరిద్రాలన్నీ చుట్టుకుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ పండగ రోజున ఈ దీపావళి సామగ్రి అంత దరిద్రపగొట్టు దరిద్రపగొట్టు నిష్ట దరిద్రపు విషయం ప్రపంచంలో ఎక్కడా ఉండదండి. ఈ దీపావళి అనగానే బాణసంచాలు, టపాకాయలు తెగ పేల్చి పేల్చి మొత్తం వాతావరణం అంతా కాలుష్యం అయిపోతుంది. మీరు పెద్దవాళ్ళు కదండి, మీరేకి ఇష్టం, మీకు ఇష్టం లేదంటే నేను అట్లా అట్లా కాదండి. Right from the beginning, right from my childhood నేను ఇవన్నీ కూడా I have been practicing all these things. నేను ప్రాక్టీస్ చేస్తేనే మీకు నేను చెప్తా, లేకపోతే నేను చెయ్యను మీకు నేను చెప్పనండి. కానీ ఏంటంటే నాకు ఈ టపాకాయల శబ్దం కావచ్చు, లేకపోతే ఇదిగో ఈ టపా ఈ బా నాకు కానీ ఏంటంటే దీపావళి అనగానే నాకు ఒకటి ఇష్టం అండి. ఏంటంటే చక్కగా సీరియల్ బల్బ్స్ పెట్టడం ఇష్టము, అట్లాగే పెట్టుకుంటాను ప్రతి సంవత్సరం. తర్వాత ఇంకోటి ఏంటంటే దీప దీపాలు చక్కగా నూనె దీపాలు ప్రమిదలు పెట్టుకుంటా, అవి చాలా కూడాను అటు ఇటు చక్కగా పెట్టుకుంటూ ఉంటా. నీట్ చాలా అందంగా చక్కగా పెట్టుకుంటూ ఉంటాను, చాలా ఇష్టము అవి. అట్లా వెలుగులు అనమాట, అట్లాంటివి పెట్టుకోండి హాయిగాను. దీపాలు పెట్టుకోండి చక్కగాను. చిన్న చిన్న కాకర పువ్వొత్తులు, అగ్గిపెట్టెలు అట్లాంటివి. అంతేగాని మహా మళ్ళీ మాట్లాడితే మరీ ఇంకొంచెం పెద్దగా చేసుకుంటే ఏదో ఒకటి అవేవో ఉంటాయి కదా చిచ్చుబుడ్లు, అట్లాంటివి ఏవో చేసుకోండి. అంతేగాని టపాకాయలు అవి పిల్లలకి నేర్పకండి. ఇవన్నీ కూడాను ఇప్పటితో ఇంతవరకు ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది. ఇంకా రాబోయే కాలంలో మాత్రం వీటన్నిటికీ ఫుల్ స్టాప్లు పెట్టండి. దీనికి ఇదేంటంటే ఇట్లా డబ్బులు తగలబెట్టినట్టే అనమాట ఇవన్నీ టపాకాయలు. ఎవడో ఎవడో ఎక్కడో మొదలుపెట్టాడు, అవి సంవత్సరం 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 ఇట్లాగూ పేరిపో పేరుకుపోతున్నాయి అన్నమాట. ఇట్లాంటి ఈ ఈ దుర్గుణాలు, ఈ దరిద్రపు అలవాట్లన్నీ కూడాను పేరుకుపోయి మన నెత్తిన పడి పడేశారు. దీపావళి అనగానే పాప ఆ మహానుభావుడు, ఇంటి మహానుభావుడు, ఇంటి యజమాని, ఇంట్లో ఇంట్లో ప పని ఇంటి కోసం పనిచేసి వెట్టి చాకరీ చేసే ఆ మగాడు మాత్రం గిలగిల్లాడిపోతూ ఉంటాడు. అమ్మో దీపావళి వస్తున్నది, బాణసంచాకి ఇంత కావాలి, బట్టలకి ఇంత కావాలి, ముఖ్యమైన పండగ, ముఖ్యమైన పండగ లేదు, పిండాకుడు లేదు, అన్నీ ముఖ్యమైన పండగలే అనుకుంటే అన్నీ కూడా కాదు. అందుకని ఏంటంటే ముఖ్యమైనది పాడు ఏం లేవు. ఏదో రావణాసురుడు లేదు లేదు సత్యభామ ఏదో నరకాసురుడిని చంపేసింది రథంలో ఎక్కి, ఈ కథలన్నీ కూడా మనకి మనం కథలుగానే మనం పేపర్లలో వింటున్నాం తప్ప, మనం పేపర్లలో చదివాము, పుస్తకాల్లో చదివాం, కానీ మనకి తెలియదు. తెలియనివి సరే మనం అది నిజమా కాదా అనేది నేను మాట్లాడటం లేదు. కానీ ఏంటంటే వాటి జోలికి పోవద్దు అనవసరంగా. అబ్బో అసలు ఆవిడ ఆ రోజున అట్లా బాణసంచా కాల్చారు కాబట్టి మనం కూడా కావాలి, ఈ బాణసంచాలు తగలబెట్టండి, తీసిపోయి తీసి పడేయండి అవతల. చక్కగా ప్రమిదలు వెలిగించండి, చక్కగా అగ్గిపెట్టెలు కానీ కాకర పువ్వొత్తులు కానీ అట్లాంటివి ఏమన్నా చక్కగా వెలిగించుకోండి. తర్వాత ఏంటంటే చక్కగా కడుపు నిండా చక్కగా మీకు ఇష్టమైనవి మీకు ఇష్టమైన మళ్ళీ మాట్లాడితే పని మనిషిని నీకు రెండు వందలు మూడు వందలు పెట్టి మీతో పెట్టుకోండి. మడి లేదు దడి లేదు, అమ్మాయిని స్నానం చేసుకుని వచ్చి రమ్మనండి, చక్కగా వస్తుంది. లేకపోతే మీ దగ్గర ఉన్న కట్టుకోని చీర మరీ పాత చింకివి కాకుండా డీసెంట్గా ఉన్న చీరలు ఏదో రెండు మూడు ఉంటే ఇచ్చేసేయండి, హ్యాపీగా కట్టుకుంటుంది. మళ్ళీ కాపీనం పోవద్దు, అనవసరంగా పీనాసితనానికి పోవద్దు. ఏముంది, మనం కట్టుకొని బట్టలు అవతల వాళ్ళు కట్టుకుంటే మనకెంతో ఆనంద ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ మంచి మంచి అలవాట్లు నేర్చుకోండి. మంచిగా సివిలైజ్డ్గా ఉంటా సివిలైజ్డ్గా ఉండాలన్నమాట మనం. అంటే మనం మా మానసికంగా ఎదగాలన్నమాట. అంతేగాని ఏదో పురాతనంగాను ఏదో కొన్ని దశాబ్దాలు శతాబ్దాలకి వెనకాలకి వెళ్ళిపోకూడదు మనం. కాబట్టి ఏంటంటే దీపావళి అనగానే చిన్నప్పుడు నేను చూశాను చూశాను నరకం నరకం నరకమే ఇవంతా. అందుకని అప్పటి నుంచి నాకు ఎప్పుడైతే పెళ్ళైపోయి మెడ్రాస్ వెళ్ళిపోయానో వీటన్నిటికీ స్వస్తి చెప్పాను. ఆఖరికి మామిడి మండలు కూడా నేను కట్టనండి. నాకు మంట ఇవన్నీ చేయాలంటే అసలు అదే రోజున పూనకం వచ్చేస్తుంది. ప్రతి వాళ్ళకి పూనకాలు వచ్చేస్తాయండి. ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళతో వాళ్ళు ఇలా చేశారు, మనం ఇంత చేసుకోవాలి, మనం ఇంత చేసాం, మనం చూసి ఇంకొకళ్ళు మనకంటే వా ఇంతకంటే ఒకళ్ళకంటే ఒకళ్ళు పోటీలు పడి చచ్చిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ పోటీలు ఆడవాళ్ళకే తప్ప మగాళ్ళకు ఉండవండి. పాపం ఏదో వాళ్ళు వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు. బట్టలకి డబ్బులు ఇట్లా కట్టాలి, లేకపోతే మా ఆవిడ ఏదో నగలు కట్టమంది, ఏదో నగలకి ఆ ఫలానా బంగారం షాపులో ఇన్స్టాల్మెంట్లో కడుతున్నది కడుతున్నది ఒక రెండు రెండు ఇన్స్టాల్మెంట్స్ ఒకేసారి కడితే వాడేదో ఆ నెక్లెస్, వాడు ఆ గాజు, ఆ పిండా కూడా పాడో ఏదో ఇస్తానన్నాడు అని చెప్పి ఇట్లాంటివన్నీ ఇట్లా ఇట్లాంటప్పుడే బర్డెన్ పడిపోతుంది. మగాడిని చంపుకు తినకండి. ఎందుకంటే బంగారపు గుడ్లు బాతు అని, ఆ బంగారపు గుడ్లు బాతుని కనుక ఒకేసారి బంగారం అంతా పీక్కుని తినాలని కట్ చేస్తే చచ్చి ఊరుకుంటుంది. అట్లాగే మగాడు కూడా అంతేనండి. కాబట్టి వాడిని అవసరమైనంత వరకే వాడిని వాడుకోండి, వాడి చావును వాడి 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 దోవను వాడిని వదిలిపెట్టేయండి, వాడిని శాంతంగాను హాయిగా బతకనివ్వండి. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఆర్భాటాలు చేస్తేనే పండగ అని కాదు, ఆనందంగా హాయిగా మీకు ఎవ్వరికీ భయపడద్దు, ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన, you are not answerable to anybody అంటారు నేను. You are answerable to your consciousness. మీకు మాత్రమే మీరు ఆన్సరబుల్ తప్ప ఎవ్వడికీ కాదు. కాబట్టి ఏంటంటే as long as we don't commit any crime, we don't hurt anybody, అంతవరకు హ్యాపీగా ఉండాలి. అందుకని ఇవి రెండు కూడా లేకుండా చూసుకోవాలి మనం. చక్కగా హాయిగా మనకి ఇష్టమైనది కడుపుకి తినాలి తినాలి. మనమైతే ఏవైతే బట్టలు కొనుక్కున్నామో ఆ బట్టలు, ఇదిగో నేను మొన్న కొనుక్కున్నాను, నేను మొన్న చాలా రోజులైన కొనుక్కుని, అయితే ఏంటి అంటే ఇది ఇట్లా ఉంచాను అనమాట, ఈ ఇవాళ రోజుకని ఉంచాను. ఏదో పండగ అని అట్లా నాకేం లేదండి. ఇప్పుడు నేను ఈ సంవత్సరంలో ఎన్నో ఒక ముప్పై నలభై డ్రెస్సులన్నా కొనుక్కుంటుంటాను. పాత డ్రెస్సులన్నీ ఎవరో ఒకళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. రెండేళ్ళు మాత్రమే వాడతాను ఏ డ్రెస్ అయినా సరే. ఇవి చాలా ఎక్స్పెన్సివ్గా కూడా ఉంటాయండి, మూడు మూడు వేలు అట్లా ఉంటాయి. ఒకసారి ఒకే డ్రెస్సు కొనుక్కోను, వెళ్ళినప్పుడు ఒక ఎన్ని బాగుంటే అన్నీ తీసేసుకుంటానండి. తీసేసుకుని అవతలకి వస్తాను. తర్వాత అండి ఇంకోటి, ఒక్కసారి మళ్ళీ చాలా తీసుకోవాలి అన్నప్పుడు ఒకటి కూడా దొరకదు. అందుకని అది ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట మనం. సరే అయితేనండి ఇట్లాంటివన్నీ బట్టలు వేసుకుంటానికి మనకి ఆనందంగా వేసుకోవటానికి మనం మనకి టైం పెట్టుకోవాలన్నమాట. మనకంటూ మనకి మేకప్, ఇప్పుడు నేను మేకప్ ఏమి వాడనండి అసలు, పౌడర్ కూడా వాడను, ఒకటి లిప్స్టిక్ వాడతాను, ఇదిగో ఐబ్రో పెన్సిల్ వాడతాను, హెయిర్ కలర్ ఆఫ్ కోర్స్ ప్రతిరోజు వేసుకోక్కర్లేదు అనుకోండి. ఇంతే నా నా డే టు డే నాకు నా డే టు డే లుక్స్కి కావాల్సినవి, నా నాకు నా నా నాకు నాకు ఒక చూడగా చూడదగినంత లుక్స్ కావాల్సినవి ఇవే అనమాట. కాబట్టి ఏంటంటే ఇవి మాత్రమే వాడు వాడతాను అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడే కాదండి, ఎప్పుడు అంతే. నేను నాకు నా అలవాట్లకి వయసు లేదండి. ఇప్పుడు ఏదో మీరు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి అంటే అట్లా అనొద్దండి, అట్లా అనుకోవద్దు ఎప్పుడు కూడాను. నేను ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి నేను ప్రాక్టీస్ చేశాను కాబట్టి మీకు చెప్తూ ఉంటాను అనమాట. కాబట్టి హాయిగా దీపావళి పండగ చేసుకోండి. ఆ లక్ష్మీదేవి పూజ చేసుకోకపోతే పర్వాలేదు, ఎవడో మన చంపేయడు వచ్చి. ఆ లక్ష్మీదేవి కూడా వచ్చి ఏదో మన రాత్రికి రాత్రి మనకి గొంతు మీద కూర్చుని నువ్వెందుకు నాకు పూజ చేసుకోలేదు, నీకు నా ఎందుకు పూజ, ఎదుగో నా చెల్లెలో నా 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 అక్కయ్యే ఉంది జ్యేష్ఠాదేవి, దాన్ని పంపిస్తాను. ఇవన్నీ కథలండి, ఇవన్నీ కాదు. అమ్మవారికి హాయిగా ఆనందంగా ఇంత పానకం వడపప్పు చేసి పెట్టండి హాయిగా, ఆవిడికి చాలు. అంతకంటే మీకు ఏమి మీరు వండినవి ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు తినండి హాయిగా, చక్కగా తయారవ్వండి, చక్కగా చక్కగా డ్రెస్సులు డ్రెస్సులు వేసుకోండి, పాతగా చక్కగా ఉన్న నగలన్నీ వేసుకోండి హాయిగాను. చక్కగా మహాలక్ష్మిలాగా మీరే మహాలక్ష్మిలాగా ఉండండి, మీరే లక్ష్మీదేవిలాగా ఉండండి. హాయిగా ప్రమిదలు వెలిగించండి సాయంకాలానికి, చక్కగా ప్రమిదలు వెలిగించి చక్కగా పొద్దున చేసినవేవో ఉంటాయి అవన్నీ కూడా తర్వాత హాయిగా పెందలాడి తినేసేసేయండి. తొందరగా తినేసి తొందరగా మళ్ళీ తొందరగా డిన్నర్ ముగించేసేసుకోండి. ఆరోగ్యం బాగుంటే మనం మనం బాగుంటాం, మన జీవితం బాగుంటుంది. ఆరోగ్యం మీద కాన్సన్ట్రేట్ చేయండి, తొందరగా తినే అలవాటు కూడా చేసుకోండి. దీని గురించి మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం. So have a great day, have a blessed day. చక్కగా హ్యాపీగా ఉండండి చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, బంగారు తల్లుళ్ళారా, అందరూ హ్యాపీగా ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బాయ్ అండి, లవ్ you all, bye.